जो ना चमन में खिल सका मैं वो गरीब फूल हूँ, जो कुछ भी हूँ बहार की छोटी सी एक भूल हूँ, जिसने खिला के खुद मुझे खुद ही मुझे भुला दिया. आंसू समझ के क्यों मुझे आंख से तुमने गिरा दिया. Hello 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 అండి. ఏం లేదు, ఈ పాటకి దీనికి ఏం సంబంధం లేదు. పాపం ఒక సిస్టర్ నన్ను అడిగింది, బతిమిలాడింది, వాద్యాలు వాయిద్యాలు అవి లేకుండా పాడితే బోరింగ్గా ఉందండి అంటే, మరి వాయిద్యాలు ఎవరన్నా నువ్వేమన్నా వచ్చి వాయించు తల్లి, వచ్చి నాతో వస్తే నా దగ్గర వచ్చి పక్క వాయిద్యాలు వాయిస్తే నేను పాడతాను తల్లి, ఏదో పాడుతున్నాను ఏదో చేసుకుంటున్నాను, ఇష్టమైతే చూడు తల్లి, లేకపోతే అసహ్యం పుడితే కనుక మానుకో మానుకో తల్లి, నా నా వీడియోలు చూడకు. కాబట్టి ఏంటంటే ఒకటే చెబుతున్నాను, ఏదో పాడుతున్నాను, నేనేదో చాలా గొప్ప సింగర్ను అని పాడ పాడటం లేదు, నోటి దురదతో పాడతానని చెప్తూ ఉంటా కదా. కాబట్టి ఏంటంటే అట్లాగే అనుకోండి. అయితే ఒక విషయం మీరు చూశారు కదా, ఇప్పుడు చిన్నపిల్లలు ఇద్దరు ఇద్దరు కనిపించారు కదా మీకు. అయితే ఆ ఇద్దరిలో చిన్న మరీ పసిపాప ఎవరంటే, చిన్న పసిపాప ఏమో నా బిడ్డ, నా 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 కూతురు అనమాట, సోను సోను మేఘన అమ్మాయి పేరు, తన పేరు. తను ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉంటుంది. అయితే ఎప్పుడో నలభై ఏళ్ళ నాటి క్రితం ఫోటో అనమాట. ఏదో మా అమ్మాయి పంపించింది తనకి, ఎవరో తను మా అమ్మాయి పంపించింది. ఎవరు పంపించారంటే లండన్లో ఉన్న మా మేనగోడలు తనకి దానికి పంపించిందిట ఆ ఫోటో. రెండో అమ్మాయి ఎవరంటే లండన్లో ఉన్న మేనగోడలు అనమాట, అర్చన. అంటే సోను సోను చూడు చూడు చూడు, మన ఇద్దరం చిన్నప్పుడు ఎట్లా ఉండేవాళ్ళం అన్నట్టుగా ఏదో మురిసిపోయి పంపించి ఉంటుంది. నాకు కూడా అట్లాగనే పంపించింది, నాకు మా సోను పంపించింది మా అమ్మాయి. అయితే నేను కూడా ఎక్కువ మురిసిపోయాను, కానీ మీతో ప మీతో పంచుకుంటే ఎక్కువ మురిసిపోవటం అయిపోతుంది కదా అని నేను మీకు మీతో పంచుకుంటున్నాను అనమాట ఈ ఫోటోలు రెండు కూడాను. అయితేనండి మొదటి ఫోటో దాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుంది, ఇది పెద్ద ఆరిందలాగా. ఈ ఫోటోలు చెప్పే కథల గురించి నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందండి, అందుకని కథలు చెప్తూ ఉంటాను. ఇదేం చేసిందంటే ఆరిందలాగా పెద్ద ఏదో ఆ పిల్లను కూర్చోబెట్టుకుంది. ఆ పిల్ల ఆ పిల్లకి నేనే ఫోటోలు తీశాను అనుకో అనుకోండి. ఆ ఇద్దరు ఫోటోలు నేనే ఫోటోగ్రాఫర్ని. ఏంటంటే ఏంటి ఇది దానికి ఎంత ఎందుకంటే మా అమ్మాయికి పాల పిచ్చి ఎక్కువ అనమాట, పాలు తాగుతూ ఉండేది, నేను నా దగ్గరే పాలు తాగుతూ ఉండేది. అయితే ఏంటంటే ఇదేంటి ఇది అదముండా, ఇది ఎందుకు ఇట్ట చూస్తున్నది ఏంటి, ఏదో డబ్బా పట్టుకుని ఏదో ఏదో ఇట్లా ఇటు ఇట్లా అంటున్నది, వచ్చి నాకు పా పా పాలు నాకు నాకు కడుపు నింపాలి కదా అని ఏదన్నా అట్లా అనుకుంటున్నదేమో తెలీదు.
అది మాత్రం కన్నన్ని ఇట్టిట్టు చేసి చూస్తున్నది, నన్నే చూస్తున్నది. పైగానేమో ఆ పిల్ల మాత్రం ఇవేమి తెలియకుండా చాలా సీరియస్గా దానికి దాని జీవితం మీద ఎంతో పెద్ద బాధ్యతలు, బరువు బాధ్యతలు ఉన్నట్టు ఆ పిల్లని అట్లా మోస్తూ ఆ పిల్లని చాలా సిన్సియర్గా ఎత్తుకుని చాలా సిన్సియర్గా తన బాధ్యతని నిర్వర్తిస్తూ ఉన్నది మా అర్చన. అర్చన ఎత్తుకున్న పిల్ల. వాళ్ళిద్దరికీ రెండే రెండే రెండు సంవత్సరాల తేడా అండి. చిన్న చిన్నది రెండు సంవత్సరాలు చిన్నది మా అమ్మాయి, రెండు మా అమ్మాయి కంటే రెండు సంవత్సరాలు పెద్దది అర్చన అనమాట. దీనికి ఒక ఐదారు నెలలు ఉంటుంది మా అమ్మాయికి. అది బాగా బొద్దుగా చాలా చక్కగా ఉండేది, చాలా గుండుగా చాలా బొద్దుగా బాగాను. ఇదిగో దీనికేమో రెండున్నర సంవత్సరాలు మా అర్చనకు ఉంటాయి అన్నమాట. సో అదండి. తర్వాత ఇకపోతే ఇంకా రెండో ఫోటో గురించి మనం ఆ కథ ఒక వేరే చెప్పుకుందాము. ఇది ఏదో <laughs> దాని బరువు బాధ్యత, అర్చన అనే పిల్ల బరువు బాధ్యతలతో అరు బరువు బాధ్యతల్ని నెరవేర్చే ఒక ఒక ప్రాసెస్లో ఏంటంటే ఎక్కువగాను దాన్ని నొక్కటమో లేకపోతే దాన్ని ఎక్కువ ఎత్తుకోవటమో దాన్ని ఏదో గట్టిగా పట్టుకోవటమో ఏదో చేసింది. దాంతో పసిపిల్లకి మా అమ్మాయికి కొంచెం ఏదో ఇరిటేషన్ వచ్చి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అక్కడ ఇంకొక పసిపిల్లలు ఎవరో ఉన్నారు మా ఇంట్లో, వాళ్ళ పా పాల సీసా తీసుకొచ్చి దాని నోట్లో పెట్టింది. యాక్చువల్గా అది పాలు పా సీసా పాలు తాగిన పిల్ల కాదు మా అమ్మాయి. అయితే దానికి చాలా మా అమ్మాయి చాలా కోపం వచ్చేసింది. ఇదిగో ఈ చూడండి, మీరు జాగ్రత్తగా గమనించండి. కానీ అదేదో ట్రయంఫెంట్గా చాలా విజయవంతంగా చాలా విజయ గర్వంతో చాలా ఆనందంగా ఉన్నది ఈ అర్చన మాత్రము. ఈ పిల్ల మాత్రము ఏంటే మమ్మీ నువ్వు నన్ను ఇన్నా ఇన్నా అని పిలిచేది. ఇంకా అప్పటికి మాటలు రాలేదులేండి, తర్వాత ఇన్నా ఇన్నా అని పిలుస్తూ ఉండేది. ఏంటే నువ్వు దీని దీని ఇది ఎందుకు నన్ను నన్ను ఎందుకు ఇంత క్షోభ పెడుతున్నది, ఎందుకు ఇంత టార్చర్ పెడుతుంటే నువ్వు పట్టించుకోవేంటి, అదేదో ఆ నల్ల డబ్బాతో పట్టుకుని తిరుగుతున్నావు, నీకు అసలు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా, నువ్వు అసలు ఏం తల్లివి, నీకు కడుపుకు అన్నం తింటావా గడ్డి తింటావా అన్నట్టుగా ఒకవేళ ఏమన్నా అడిగేదేమో నోట్లో మంచి మాటలు వస్తే మాత్రం. కానీ అదేంటంటే దాని బాధ ఏమి, ఏదో పిల్లికి చెలగాటం ఎలుకకి పిల్లికి చెలగాటం ఎలుకకి ప్రాణసంకటం అంటాం కదా, అట్లాగూ ఎలుక మా అమ్మాయి, పిల్లేమో మా అర్చన అనమాట. అయితే హైదరాబాదులో అండి ఇది. అయితే ఇది ఇది చాలా విజయ గర్వంతో మా అర్చన చూస్తున్నది. పైగా ఎక్కడో ఏదో కనిపించింది, నన్ను కూడా చూడటలేదు, ఫోటో ఫోటో తీసి నేను నన్ను చూడటలేదు. కానీ ఏంటంటే మా అమ్మాయి కళ్ళు మాత్రం నాకు, ఎందుకంటే ఎక్కడున్న పసిపిల్లలు ఏం చేస్తారంటే తల్లి మీదే తల్లి మీదే ఉంటుంది వాళ్ళ దృష్టి. అందుకని ఏంటంటే నన్ను తొందరగా రెస్క్యూ చేయవే మమ్మీ, నువ్వు తొందరగా రెస్క్యూ చెయ్యి, నన్ను ఈ ఈ దీని నుంచి రక్షించు, ఈ బాధ నుంచి ఈ పరిస్థితి నుంచి అన్నట్టుగా ఉన్నదనమాట. ఒకవేళ గనక అలా గనక ఇప్పుడు ఇవాళ మా అమ్మాయి మాత్రం చాలా మురిసిపోతూ నాకు ఈ ఫోటోలు పంపించింది. అందుకని నేను కూడా మురిసిపోతూ ఇదిగో ఈ ఈ వీడియో ఈ వీడియో చేశాను.
మా అమ్మాయి పేరు శరద్ మేఘన, మా అర్చన పేరు అర్చన. ఓకే, సరే, అయితే అంతే, అంతకంటే ఏం లేదు. అర్చన ఏమో లండన్లో ఉంటుంది తన ఫ్యామిలీతో, వాళ్ళ తన కూతురు తన హస్బెండ్తో లండన్లో ఉంటుంది. తన దగ్గరికి వెళ్ళొచ్చాను అప్పుడు మొన్న ఏదో ఒక ఒక వీడియో చేశాను కదా. అయితే తర్వాత ఆస్ట్రేలియాలో సిడ్నీలో ఉంటుంది, బ్యాంకులో జాబ్ చేస్తుంది మా అమ్మాయి. చాలా మంచి జాబు, చాలా మంచి ఆఫీసరు, దాని కింద చాలామంది పనిచేస్తూ ఉంటారు. చాలా సక్సెస్ఫుల్గా చక్కగా తన జాబ్ తను చేసుకుంటూ ఉంటున్నది. మా మనవరాలు మాత్రం మెడిసిన్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నది అనమాట. యూనీలో ఉన్న యూనీలో చేస్తుంది. యూని అంటే యూనివర్సిటీని యూని అంటూ ఉంటారు వాళ్ళు. అదేంటో మరి ఏదో యునాని వైద్యంలాగా అనిపిస్తుంది నాకైతే. ఏది ఏది ఏమైనప్పటికీ కూడా ఇదేనండి ఈ విషయం. ఇది మీతో పంచుకోవటానికని నేను ఈ వీడియో చేశాను. మళ్ళీ ఇంకొక ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.